నమస్తే. ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ వైసీపీ ఈరోజు సంసిద్ధత కోసం ఒక కీలక సమావేశాన్ని నిర్వహించింది. ముఖ్యమంత్రి, పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇందులో మాట్లాడుతూ పార్టీ శ్రేణుల్ని త్వరలో రాబోయే ఎన్నికల కోసం సంసిద్ధంగా చే సంసిద్ధత వ్యక్తం సంసిద్ధులుగా మార్చే ప్రయత్నం చేసిండు, కార్యోన్ముఖులు చేసిండు. ఇక్కడ ఒకటేంటంటే సం మేం సిద్ధం అనే లెవెల్లో ప్రస్తుతం ఇదే వైసీపీ బహిరంగ సభలు నిర్వహిస్తుంది. నిజంగా వాళ్ళు సిద్ధంగా ఉంటే మరి కీలక సమావేశం దేనికి? అన్ని నియోజకవర్గ ఇన్ఛార్జీల్ని పిలిపించి, ఇన్ఛార్జీలు అయితే కోఆర్డినేటర్ని పిలిచి సమావేశం ఏర్పాటు చేసి భారీగా ఎన్నికలకు వాళ్ళు కార్యోన్ముఖం చేయడం దేనికి? సిద్ధం అంటే అన్ని సిద్ధమే కదా. అంటే సిద్ధం అనే బహిరంగ సభలు వైసీపీ కేవలం ఎదుటి పక్షాల్ని భయపెట్టేందుకు చేస్తుంది తప్ప నిజంగా వాళ్ళు సిద్ధంగా లేరు అనడానికి ఈరోజు కీలక సమావేశం మనకు అద్దం పడుతుంది. పార్టీ శ్రేణుల్ని, ప్రముఖ నాయకుల్ని, ఇన్ఛార్జీని పిలిచి మరి మనం ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, వాళ్ళకి ఏం చెప్పాలి అని చెప్తున్నారు. ఇక్కడ సిద్ధం అంటే ఇది తెలియకుండానే సిద్ధమైనరా? ఎలా సిద్ధం అన్నారు అంటే సిద్ధం అనేది కేవలం చెప్పేందుకు మాత్రం, నిజంగా వాళ్ళు సిద్ధంగా లేరు అనడానికి ఈ రోజు జరిగిన కీలక సమావేశం అద్దం పడుతోంది.